ప్రియా, ఏంటిది? ఏ సర్టిఫికేట్ సినిమా?
తమాషా కాదు శివ, మన మ్యాటర్ మా డాడీకి తెలిసిపోయింది.
మ్యాటరా? అంటే నాకు తెలియకుండా మన వీడియో తీసి యూట్యూబ్ లో ఏమన్నా పెట్టావా?
నేను చెప్పేది మన లవ్ మ్యాటర్ గురించి. మా డాడీ నిన్ను చంపడానికి రౌడీల్ని పంపించాడు. నాకు భయంగా ఉంది శివ.
నేనుండగా భయం ఎందుకు ప్రియా? భయానికి మీనింగే తెలియని బ్లడ్ నాది.
వాడారా?
4 బాటిల్ సీమనీళ్ళు
తీసుకోండి సార్.
ఆహా, ఈ నీళ్లలో ఏముందో గాని ఎంతైనా సీమనీళ్ళు సీమనీళ్ళేరా.
అవునా?
ఇప్పుడు రండ్రా, బోన్స్. బ్రేక్ అయిపోతాయి.
ఇప్పుడే కూల్ డ్రింక్ తాగొచ్చి కూల్గా కూర్చుంటే అప్పుడే ఫైట్ ఏంట్రా అనుకుంటున్నారు కదా, అందుకే ప్లాన్ చేంజ్.
ఇదిగో పెద్ద ఆయన, ఇటు ఒకడు వచ్చాడు చూసావా?
పొద్దున్నుంచి చాలా మంది వచ్చారా మొద్దు బదవలారా.
వాళ్ళు కాదో, ఇప్పుడే ఒకడు వచ్చాడు.
ఆ నల్ల చొక్క వాడేనంట్రా దున్నపోతా.
తిట్టకుండా చెప్పలేవా? వాడే
ఇప్పుడే ఇటు వెళ్ళడరా పంది.
వాడు దొరికాక ఈయన్ని చంపేద్దాం రండిరా.
ఏషియన్ పెయింట్స్ ఇంటినే కాదు ఒంటిని కూడా మార్చేస్తుంది.
అన్నో జోకర్ వచ్చిందే.
కాదు, హీరో వచ్చాడ్రా.
ఏంట్రా వీడితో పెట్టుకుంటున్నారా? ఫస్ట్ ఫ్లైట్ లో కొడితే ఫ్లై చేస్తున్నావు, ల్యాండింగ్ రా. నా మాటనరా, వీడితో పెట్టుకోకండి రా. బతుకుంటే పల్సాగైనా తినొచ్చు.
వెళ్ళరా బాబు, కామెడీ హీరో గోడను కొత్తగానే మాస్ హీరో అయిపోతాడేంటి?
హలో, స్లమ్ నుంచి వచ్చాడు, స్లమ్ డాగ్ లా ఉన్నాడు, మిలియనీర్ లా కనిపించలేదు అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ పాతదే కదా అని కొత్తగా ట్రై చేశాను. ఒరిజినల్ లోపల అలాగే ఉంది. దాన్ని బయటకు తీసాననుకో రొచ్చు రొచ్చే.
అను పంచి డైలాగ్ కూడా చెప్తున్నాను, వీడు మాస్ హీరోనే.
ఆ కర్రలు కిర్రలు పడేయంట్రా. సారీ బాబు, నువ్వు మాస్ హీరోని ఒప్పుకుంటున్నావు. మమ్మల్ని ఎలాగా కొట్టి లోపలికి వెళ్తావు. ఎందుకు వచ్చిన గొడవ? లోపలికి వెళ్ళాక అయ్యగారు అడిగితే మాత్రం మమ్మల్ని సిద్ధం కొట్టొచ్చారని చెప్పు బాబు.
గబ్బర్ సింగ్ కి పౌజియో. I like that. Priya, Priya, Priya,
ఏమయ్యా, నీకు బెడ్రూమ్ ఏదో బాత్రూమ్ ఏదో తెలీదా? ఎలా నేను అసలు ఇన్స్టాల్మెంట్ బ్యాచ్.
పోనీ ఆయుర్వేదం వాడకపోయారా? ఫ్రీగా అవుద్ది.
ఫ్రీగా అవుద్దా కాస్ట్లీగా అవుద్దా నీకెందుకు?
Sorry, continue, you please take your seat.
తప్పే ఎలా
Priya, Priya, Priya,
Shiva
రా ప్రియా.
డాడీ, ముందు నన్ను చంపి తర్వాత ఈయన్ని చంపండి.
నాన్నకెళ్తుందేంటి?
గాల్లో తేలినట్టుంటే. అమ్మో, ఈడు బాణం తీసాడు, ఎక్కడ తగులు వీడికే తెలియదు.
అసలు మీ ప్రాబ్లం ఏంటండి? నేను మీ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? ఒకే ఒక్క కారణం చెప్పండి.
చూడు, నీ రేంజ్ వేరు, మా రేంజ్ వేరు. నువ్వు ఉండేది గుడిసెలో, మేము ఉండేది బంగ్లాలో. నువ్వు తాగేది గంజి, మేము తిరిగేది బెంజి.
స్టాప్ స్టాప్, మూడు చెప్తారు ఎందుకు? నేను అడిగింది ఒక్క కారణం. మీ ప్రాబ్లం డబ్బు. సి మిస్టర్ కోటేశ్వరరావు, నేను మీకంటే పెద్ద కోటేశ్వరుడినై మాధవపూర్ హైటెక్స్ లో మనీష్ మల్హోత్రా డిజైనర్ సూట్ లో మీ అమ్మాయి మెడలో తాళి కట్టకపోతే నా పేరు శివే కాదు. ప్రియా, అప్పటి వరకు ఇదుంచు.
సార్ కాఫీ పట్టరారా.
ఈ నడకేంత స్లో మోషన్లో వస్తున్నాడా?
ఎవరు చూడలేదు.
Sir coffee.
కాఫీ వచ్చే లోపలే.
హలో, అంబానీయా? ఓ ముఖేష్ అంబానీయా? ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఈ డీల్ ఇంట్రెస్ట్ లేదని? Please don't disturb me. చూడు ముఖేష్, ముందు తమ్ముడు అనిల్తో గొడవ పడ్డం మానే. ఎందుకంటే జీవితంలో డబ్బు కంటే రిలేషనే ముఖ్యం.
అల్లుడు గారు.
Yes, tell me moms.
మీరు లంచ్ చేసే వెళ్ళాలి.
Lunch London, tea Tibet,
snacks Switzerland, dinner Dubai.
అంత దూరం ఎందుకు, ఒకే చోట తినొచ్చుగా.
అవన్నీ క్యాన్సిల్ చేయండి. సారీ మామ్స్, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, డిన్నర్కి వస్తా.
సార్ సార్ సార్, మీ దగ్గర ఏమన్నా పిఏ పోస్ట్ ఉంటే?
ఉంది, నా పిఏకి పిఏ పోస్ట్.
దీని దగ్గర మావిడ దగ్గరే పెడతా.
బాయ్ ప్రియా.
బాయ్ శివ.
పువ్వు మర్చిపోయారు.
నేను పెడతాను.
ఏంట్రా ఇది?
చెవిలో పువ్వు బాగుంది.
బా
ఎవర్రా నువ్వు?
పాత బస్తీ, పాత బస్తీ.
గొంతులో గరగరా ఉంటే ఫిక్స్ చేసుకోవచ్చు కదా.
లైఫ్ లో రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నాతో మాట్లాడేటప్పుడు, పోట్లాడేటప్పుడు. అయినా కాసేపులో చచ్చే నీకు కామెడీలేంట్రా?
నేనెందుకు చావాలి?
ఎందుకు బతకాలరా? బియ్యం, పప్పు, ఉప్పు దగ్గర నుంచి పసిపిల్లలు తాగే పాలు వరకు అన్నిట్లో కల్తీ కల్తీ. రోజంతా కష్టపడి 50-100 సంపాదించుకొచ్చి సాయంత్రం సారా తాగుతా ఉంటే దాంట్లోనూ కల్తీ. దానికి కారణం నువ్వేరా. నువ్వు ప్రాణాలతో ఉండకూడదు.
వదిలేస్తా, అన్ని వదిలేస్తా.
అన్నీ వద్దు, నీ ప్రాణాలు వదిలేయ్. కమాన్ ఫ్రెండ్స్, వెళ్ళండి వెళ్ళండి, పొడిచి చంపండి, వెళ్ళండి, కమాన్. ఏంటి కన్ను కొడుతున్నావు? వాడు మన టీం గురించి ఏమనుకుంటాడు? Come on please go kill him. Come on, మనుషుల్లా బిహేవ్ చేయొద్దు. షిట్, మీకు ఎలా కాదు.
Laptop.
Come on guys, just look at this. మీ అక్క చెల్లెలు చేసింది మీరు చేయలేరా?
వారిని ఏకమ్మ గేదెలు సినిమా చూపిస్తున్నావు, నువ్వు ఎక్కడ దొరికారా బాబాయ్?
Come on, just go.
ఈ కామెడీ షో చూడటం నా వల్ల కాదురా బాబాయ్.
శంకర్ చెప్తే వింటారు, భీమనేని చెప్తే వినరా? మీరు కడుపు గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా? అందులో ఉప్పేసుకోవట్లేదా?
రేయ్, నిన్ను గేదెలతో చంపించడానికి నేనేమన్నా సర్కస్ నడుపుతున్నానా? నువ్వు హార్ట్ పేషెంట్ అని తెలిసే నేను చచ్చేంతలా నవ్వించాను.
నన్ను చంపచ్చురా, కానీ మా బాస్ డి నిన్ను నీ కుటుంబాన్ని సర్వనాశనం చేయడం ఖాయం.
ఎలా కూడా చంపొచ్చు.